శ్రీ సూర్యనారాయణ సల్లగుడు నాయన శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జయ సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే కమలా కుంచెతో.
సతీ, నెక్స్ట్ టార్గెట్ ఎవరో చూస్తావా?
అయ్య బాబాయ్, దానికోసం వెయిటింగ్. చూపించండి మహాప్రభు. ఆహా, ఈ వెల్దీ బాయ్ బ్యాక్గ్రౌండ్ ఏంటి బ్రో?
వీడి పేరు అమిత్ రాజ్వి. స్టేట్లో డజన్ల కొద్ది super speciality hospitals, pharmaceuticals companies నడిపిస్తున్న మెడికల్ మాఫియా కింగ్. అలాంటి వీడి వెనక్కి కూడా ఒక మాస్టర్ మైండ్ ఉన్నాడు. వాడి పేరే నాయక్ బాయ్. వేల కోట్ల అవినీతి సామ్రాజ్యానికి అధిపతి. వాడి పేరు బయటికి రాకుండా కొంతమంది బినామీ పేర్ల మీద ఈ లావాదేవీలు నడిపిస్తుంటాడు. వాళ్ళల్లో ఈ అమిత్ రాజ్వి చాలా కీ పర్సన్.
హలో
సునో, మన మెడికల్ గోడౌన్లో ఉన్న డబ్బు మొత్తం వెంటనే లిక్కర్ గోడౌన్ షిఫ్ట్ చేయి, ఠీకే?
నాయక్ బాయ్. అలాగే నాయక్ బాయ్, కానీ ఇప్పటికిప్పుడు డబ్బులు ఎలా పంపించాలి?
అన్నా చెప్పనా?
వాడి మెడికల్ గోడంలో ఉన్న డబ్బుని లిక్కర్ గోడంలో పంపడానికి మనం ఇలా ట్రాక్ మీద కొలతలు కొలవడానికి ఏమన్నా లింక్ ఉందా బ్రో?
నేను చెప్పే జాగ్రత్తగా విను.
ప్రతి గురువారం పక్క ఊర్లో ఉన్న హాస్పిటల్స్కి మెడిసిన్స్ ఈ గుడ్స్ ట్రైన్లోనే పంపిస్తుంటాడు.
నాయక్ బాయ్ ఇక్కడున్న డబ్బు మొత్తాన్ని లిక్కర్ గోడౌన్ పంపించమని ఫోన్ చేశాడు.
నాయక్ డబ్బులు పంపించమనగానే వాడికి వచ్చే ఫస్ట్ ఐడియా ఇప్పుడు వచ్చే గూడ్స్ ట్రైనే.
ఓ,
మన మెడిసిన్స్తో పాటు డబ్బును కూడా గూడ్స్ ట్రైన్లో పంపిస్తున్నారు.
అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఈ పట్టాల మీద వస్తుందన్నమాట.
ట్రైన్ కరెక్ట్గా 1:30కి సదాశివపేటకు వస్తుంది. లాస్ట్ బోగీలో ఉన్న డబ్బు మొత్తాన్ని దించి లిక్కర్ గోడౌన్లో దాచిపెట్టండి.
ఎగ్జాక్ట్లీ. ఆ వస్తున్న లక్ష్మీదేవిని నువ్వు ఆపాల్సింది ఇక్కడే.
ఓహో,
జాగ్రత్త, నాయక్ డబ్బు.
సరేనా? రేయ్, గూడ్స్ ట్రైన్ ఎంతసేపట్లో వస్తుంది?
15 నిమిషాలు వస్తుంది.
స్టాప్! స్టాప్! ఆపండి! ట్రాక్టర్ ట్రాక్ మీద ఆగిపోయిందండి. స్టాప్!
ఒరేయ్, ఆడెవడో ట్రాక్ అడ్డంగా ఉన్నాడు చూడు.
స్టాప్! స్టాప్! ఆపండి సార్, ఆపండి. స్టాప్! ఆపు స్వామి, ట్రాక్టర్ ఆపు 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 ఆపు. అమ్మయ్య, భలే ఆపారండి.
ఏంట్రా బుర్రుందా నీకు? ట్రాక్ అడ్డంగా ట్రాక్టర్ పెట్టావేంట్రా?
అంటే బుర్ర ఉంటే ఆగిపోయిన బండి స్టార్ట్ అవుద్దండి.
అయ్యి బాబాయ్, మరి ఇప్పుడు ఎలాగా?
ఎలాగంటే నాకు ఎలాగూ పని లేదు, మీరు ఓకే అంటే ఒక గంట సేపు చెట్టు కింద కూర్చొని ప్యాక్ ఆడుకుందాం, ఈలో పని అయిపోద్ది.
ఎటకారంగా ఉందా? టైంకి వెళ్ళిపోతే డిపార్ట్మెంట్ మాతో ఆడుకుంటుంది పేక.
రారా మనం వెళ్ళి చూద్దాం.
మీరు వెళ్ళండి సార్, ముక్కు పడిచాం, వెళ్ళండి.
రే, ఇక్కడ డబ్బుతో పాటు మనుషులు కూడా ఉన్నారు. కొంచెం టైం పడుతుంది, మేనేజ్ చేయి.
సరే, నేను ఎలాగోలా మేనేజ్ చేస్తా, తొందరగా కానీ అసలే టెన్షను.
ఏంట్రా మనుషులు లేకపోతే డబ్బులు తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నావా?
మనుషులున్నా కూడా తీసుకెళ్తా.
రా ఇప్పుడు స్టార్ట్ చేయి.
అబ్బే స్టార్ట్ అవ్వట్లేదండి.
ఆగితే అవుద్ది, ఆపితే అట్ట అవుద్ది. సార్ జోకర్ ప్యాక్ సార్, రండి నాకు ప్లీజ్.
ఇది ఇలా అవదుగానే పద తోద్దాం. ఒరే నువ్వు క్లచ్ అట్టుకో.
అలాగేనండి.
ప్యాక్ ఆడుకుందాం సార్.
పదవయ్యా నువ్వు. Net net net
నెట్టే నెట్టే కుమ్ముతున్నట్టున్నాడు. కొట్ట కొట్ట కొట్టునా సార్, కొట్టు.
నెట్ నెట్. ఏయ్, నేను నెట్టు నెట్ అంటే నువ్వు కొట్టు కొట్టు అంటావంటే?
అదే సెల్ఫ్ కొట్టమంటున్నా సార్.
ఓహో, నెట్టు.
కొట్టు కొట్టు.
ఛే,
ఇది ఇలా కదిలేటట్లేదయ్యా. పట్టండి సార్, పట్టండి, మీరు పట్టండి చెప్తా. స్లో స్లో.
ఏయ్, దారి కడ్డంగా బండి ఆపినారేంది? నేను ఎట్లా వెళ్ళాలి?
అది తెలియకే మేము ట్రైన్ ఆపి మరీ కూర్చున్నాం.
ఆపు, ఇదిగో
ట్రాక్టర్ పాడవద్దు. ఇదిగో
నీ ట్రాక్టర్ వెళ్తే గానీ నా లారీ వెళ్ళదు, ఆ ట్రైను వెళ్ళదు.
చిన్నగా, ఇదిగో ట్రాక్టర్ పాడొద్దు. బ్రో, ట్రాక్టర్ మీద నుంచి ట్రాక్టర్ జరిపేస్తున్నారు. పని అయిందా?
బ్రో వినపడుతుందా? అమ్మయ్య, గొడవ వదిలిపోయింది. ఇప్పుడు తీరిగ్గా కూర్చుని పేకాడుకో. నువ్వు పదరా, డిపార్ట్మెంట్ లేట్ అయింది, మనకు ఫైన్ వేస్తారు.
అలాగేనా?
హలో బ్రో, ట్రాక్టర్ తీసేశారు బ్రో.
పదా రారా.
బ్రో ట్రైన్ కదులుతుంది బ్రో, ట్రైన్ స్టార్ట్ అయిపోయింది బ్రో. వినపడుతుందా? ట్రైన్ వెళ్ళిపోతుంది బ్రో. డబ్బు సంగతి తర్వాత, నువ్వు వెంటనే దిగిపో. వినపడుతుందా బ్రో? నిన్నే, ట్రైన్ వెళ్ళిపోతుంది బ్రో.
ట్రైన్ 15 నిమిషాలు వస్తుంది అన్నావు, ఇంకా రాలేదేంటే?
మీరన్ని కత్తులు పెట్టినా అది రావాల్సిన టైంకే వస్తుంది సార్. అదిగో వచ్చింది.
బోగీనే డిటాచ్ చేసావంటే నువ్వు మామూలుడు కాదు.
చెప్పు.
అమిత్ భాయ్, లాస్ట్ బోగిలో డబ్బు లేదు.
లేకపోవడం ఏంట్రా? సరిగ్గా చూడండి.
సరిగ్గా చూశాను కాబట్టి ఫోన్ చేశాను. డబ్బు లేదు. ఇప్పుడు నాయక్ పడితే ఏం చెప్తావు?
ఏంటి సార్ ఇది? మిమ్మల్ని ఎంతసేపు వెయిట్ చేస్తారు ఇక్కడ? మీరు స్టేట్ హోమ్ మినిస్టర్ అని తెలియదా వీళ్ళకి?
అతను ఎవరో తెలుసా? China finance minister. అతని పక్కనున్న ఆవిడ యుగాండా విదేశాంగ మంత్రి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనకన్నా పెద్ద హోదాలో ఉన్నవాళ్లే. వీళ్ళందరూ ఆయన్ని కలవడానికి మనకన్నా ముందొచ్చి వెయిట్ చేస్తున్నారు. నేను ఇండియా నుంచి లండన్కి వచ్చింది వెకేషన్కో సరదాగా సైట్ సీయింగ్కో కాదు, మన రాష్ట్రానికి మంచి జరగాలని. అందుకోసం ఎంతసేపు అయినా వెయిట్ చేస్తాను.
Sir, he is Minister Jayender from India.
నమస్తే. మీరు ఒక తెలుగువారు అయ్యుండి వరల్డ్ బిజినెస్లో ఇంత స్థాయికి ఎదిగారంటే చాలా గర్వంగా ఉంది సార్.
Thank you.
మీరు త్వరలో ఇండియాలో పెట్టబోయే మీ కార్ల కంపెనీ వేరే స్టేట్లో కాకుండా మన స్టేట్లో పెడితే చాలామంది తెలుగు వాళ్ళకి ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు.
Definitely I'll give it a thought. త్వరలోనే మా టీం మీ స్టేట్కి వచ్చి సర్వే చేస్తారు. కండిషన్స్ అన్ని ఫేవరబుల్గా ఉంటే అక్కడే పెడతాం.
Great sir, thank you.
Hi పాపా.
హాయ్ అక్క.
హే, వాళ్ళే నిన్ను స్కూల్లో జాయిన్ చేశారా?
లేదక్కా.
మరి
ఆ రోజు ఏం జరిగిందో తెలుసా?
డ్రైవర్ కారాపు, దిగవే.
మేడం,
దాన్ని ఇక్కడెందుకు దిగమంటున్నావు అక్క?
ఈ దరిద్రాన్ని తీసుకొచ్చి నా నెత్తిని పెట్టుకున్నందుకు ఊళ్ళో వాళ్ళందరి చేత నానా మాటలు పడాల్సి వస్తుంది. దీనికి అసలే జబ్బు, రేపొద్దున చచ్చిందనుకో నా నెత్తి మీదకే వస్తుంది. దిగవే, నువ్వు దిగు, దిగో.
మేడం.
మరి నిన్ను స్కూల్లో ఎవరు జాయిన్ చేశారు?
ఆ రోజు గుళ్ళో కనిపించిన అంకులే నన్ను ఒక చోట పనిచేయడం చూసి నన్ను తీసుకెళ్లి స్కూల్లో జాయిన్ చేశారు.
అతను ఎక్కడుంటాడో తెలుసా?
తెలీదక్కా, ఆ రోజు నుంచి ఆ అంకుల్ నన్ను కలవలేదు.
పాప త్వరగా రా, స్కూల్కి టైం అవుతుంది.
బాయ్ అక్క, వెళ్తాను.
Bye.
Good morning ma'am.
Good
morning. ఆ రోజు గుళ్ళో చూసినప్పుడే అనుకున్నానే హీజ్ అ జెంటిల్ మ్యాన్ అని. తనకేం సంబంధం లేకుండా ఆ పాపని స్కూల్లో జాయిన్ చేసిండంటే రియలీ గ్రేట్. గా ఫ్యామిలీకి ఇతనికి ఎంత తేడా ఉంది.
అందుకే ఆ పెళ్ళొద్దని మా నాన్నకి ఆ రోజే చెప్పేశా.
మంచి పని చేసినావు.
నాకెందుకో అతన్ని ఒకసారి కలవాలనుంది.
ఏంటి సార్ అంటే ఇంప్రెస్ అయ్యావా? అయినా అతను ఎవ్వరో, ఎక్కడుంటాడో ఏం తెలియకుండా ఎలా కలుస్తావు అతన్ని?
కనీసం తన పేరు తెలిసిన ఏ ఫేస్బుక్లోనో ట్విట్టర్లోనో ఇన్స్టాగ్రామ్లోనో వెతికేటోళ్ళం.
నాకెందుకో అతను బిజినెస్ లేక IT ఇలాంటి వైట్ కాలర్ జాబ్స్ ఏవో చేస్తుంటాడనిపిస్తుంది. ఆ ప్రొఫెషన్స్ అన్ని వెతికితే డెఫినెట్గా దొరకచ్చు.
Good idea.
Sir spot ఇదే సార్. సార్ స్పాట్ ఇదే సార్.
స్పాట్ ఎక్కడ మూర్తి గారు? ఓ
సార్ స్పాట్ ఇదే సార్.
ఓకే ఓకే. ట్రాక్టర్ ఆగింది ఇక్కడేనా?
ఇక్కడే సార్.
మరి భోగి డిటాచ్ అయింది ఎక్కడ?
ఆ బ్రిడ్జ్ దగ్గర సార్.
ఓ, బ్రిడ్జ్ కింద రోడ్ ఉంది కదా?
ఉంది సార్.
ఈ నెల 2వ తేదీన డ్యూటీలో ఉన్నది నువ్వేనా?
అంటే ఈరోజు 10 కదండి, నేను 9 ఓబులేసండి, మళ్ళీ 8 నేనండి, 7వ తారీఖు.
2న నువ్వే ఉన్నావు.
సరిగ్గా లెక్కెట్టారండి.
కరెక్ట్ గానే లెక్కెట్టాను. ఆ రోజు ఇక్కడ ఏం జరిగింది చెప్ప.
సరిగ్గా అక్కడ పట్టాలు కట్టంగా ట్రాక్టర్ ఆగిపోయిందంటండి. ట్రాక్టర్ ఆగిపోయింది కదండి, అదే టైంకి వచ్చిన గూడ్స్ ట్రైను ఇది అడ్డంగా ఉంది కదా అదే ఆగిపోయిందటండి. కానీ విచిత్రం ఏంటంటే అండి, ఆ శివార భోగి అదిగో ఆ బ్రిడ్జ్ దగ్గర ఊడిపోయిందటండి. కానీ మిగిలిన రైలు మాత్రం వెళ్ళిపోయిందటండి.
ఈ అంటండి అంటండి ఏంటి అంటే ఆ టైంకి నువ్వు ఇక్కడే లేవు. నువ్వు చూసింది కాదు, విన్నది చెప్తున్నావు.
అంటే ఓ గంట దాకా ఏ ట్రైను రాదని క్యారేజీ తెచ్చుకుందామని వెళ్ళానండి.
ఇక్కడ ఎవరు లేని టైం చూసుకుని వాడు పక్కగా ప్లాన్ చేశాడు. ట్రాక్టర్ ఇక్కడ రిపేర్ వచ్చి ఆగలేదు, కావాలని ఆపారు. అక్కడ బొగి డిటాచ్ అవ్వలేదు, కావాలని చేశారు. డబ్బు నా బొగిని సరిగ్గా బ్రిడ్జ్ పైన ఆగేలా చేసి కింద వెహికల్ పెట్టి మరీ డబ్బుని దోచుకెళ్ళిపోయారు. It's a well planned robbery.
అయ్యా బాబోయ్, ఆ రోజు ఇక్కడ జరిగింది దొంగతనమా?
మూర్తి గారు ఆ రోజు వాడు హైర్ చేసిన 2 వెహికల్స్ డీటెయిల్ నాకు కావాలి.
సార్, Yes sir.